పాకిస్తాన్లో ఆగిన ఫ్లైట్ 17 గంటలు హైజాక్. తెల్లోలే వాళ్ళ టార్గెట్. మొత్తం 379 మంది ప్రయాణికులు. 23 ఏళ్ల భారతీయ మహిళ వారిని ఎలా కాపాడింది? ఆమె చేసిన సేవ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నీర్జా భానోట్ 1963 సెప్టెంబర్ 7న భారతదేశంలోని పంజాబ్లోని చండీగఢ్కి చెందిన జర్నలిస్ట్ రమా భానోత్ మరియు హరీష్ భానోత్ దంపతులకు జన్మించారు. ఇద్దరు కుమారుల తర్వాత ఆశతో ఎదురుచూసిన కూతురు నీర్జా. బాంబే స్కాటిష్ స్కూల్లో ప్రాథమిక చదువును పూర్తి చేసి సెయింట్ జేవియర్స్ కాలేజీలో చదువును పూర్తి చేసింది. ఆమె అందంగా ఉంటుంది, తెలివైనది, చురుకుదనంతో ఎప్పుడూ అన్నిటిలో ముందుండేది. నీర్జా వయసు 18 సంవత్సరాలు ఉన్నప్పుడు కాలేజీలో ఒక ఫోటోగ్రాఫర్ ఆమె అందానికి ముగ్ధుడై మోడలింగ్లో అవకాశం కల్పించారు. అలా అందంతో నమ్మకంగా సరీస్, బినాకా టూత్పేస్ట్, గోద్రెజ్ బెస్ట్ డిటర్జెంట్, వాపోరెక్స్ మరియు వీకో టర్మరిక్ క్రీమ్ వంటి కంపెనీలకు టెలివిజన్లో వచ్చే ప్రకటనలు చేసింది. ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత అతి చిన్న వయసులోనే పెళ్లి చేసుకుంది. కానీ భర్త అదనపు కట్నం కోసం శారీరకంగా, మానసికంగా వేధించడంతో తట్టుకోలేక అతన్ని వదిలేసింది. తన కాళ్ళ మీద తను నిలబడాలనే ఉద్దేశంతో తనకిష్టమైన హెయిర్ హోస్ట్ జాబ్ను ఎంచుకుంది. అమెరికాలో అతిపెద్ద అంతర్జాతీయ విమాన సంస్థ అయిన పానామ్ ఫ్లైట్లో ఎయిర్ హోస్ట్గా ఉద్యోగానికి దరఖాస్తు చేసుకుంది. దానికోసం ఎన్నో కఠినమైన పరీక్షలలో విజయం సాధించింది. ఎయిర్ హోస్ట్గా ఆమె తమ విధులను నిర్వహిస్తుంది. తల్లిదండ్రులు ఈ జాబ్ వద్దు, మోడలింగ్ చేసుకుని చెప్పినా వినకుండా నాకు ఈ జాబ్ అంటే ఇష్టం అని ఒప్పించి క్రూలో చేరింది. చేరిన కొన్ని రోజులకే 1986 సెప్టెంబర్ 5న ముంబై నుండి అమెరికాకు వెళ్లాల్సిన పాన్ ఆమ్ ఫ్లైట్ 73 కరాచీలోని జిన్నా అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆగింది. ఆ విమానం 379 మంది ప్రయాణికులు మరియు 13 మంది సిబ్బందితో ఉంది. అంతా బాగుంది అని అనుకునే లోపే ఎక్కడి నుంచో అబు నిడాల్ ఆర్గనైజేషన్కి చెందిన నలుగురు టెర్రరిస్టులు తుపాకులతో విమానంలోకి దూసుకొచ్చారు. వాళ్ళ టార్గెట్ అమెరికన్స్. నీర్జ ముందుగానే పైలట్స్ను బయటకు పంపించింది. అందులో భారతీయులు, జర్మన్లు, అమెరికలు మరియు పాకిస్తాన్లు ఉన్నారు. వాళ్ళ టార్గెట్ అమెరికన్లే. అందులో 43 మంది అమెరికన్లు ఉన్నారు. అమెరికన్లు చంపడానికి నీర్జాను పాస్పోర్ట్ కలెక్ట్ చేయమన్నారు. నీర్జ చాకచక్యంతో అమెరికన్ పాస్పోర్ట్లను దాచింది. విమానం హైజాక్ చేసి 17 గంటలైంది. ఒక్కరు కూడా దొరకకపోవడంతో కోపానికి గురైన ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఓపెన్ చేసిన నీర్జ తాను తప్పించుకోవడానికి అవకాశం ఉన్నా తప్పించుకోకుండా 350 మంది ప్రయాణికుల ప్రాణాలను కాపాడింది. ఇదంతా చూసిన ఉగ్రవాదులు ఉక్రోషంతో ఆమె పైన బాంబు పేలులకు, తుపాకుల తూటాలకు పాల్పడ్డారు. నీర్జా గారు చనిపోతూ ముగ్గురు చిన్నారుల ప్రాణాలను కూడా కాపాడింది. హైజాక్ చేసిన ఉగ్రవాదులను పాకిస్తాన్ అధికారులు పట్టుకున్నారు. కానీ 2008లో వాళ్ళను విడుదల చేశారు. నీర్జాతో పాటు ఇంకా 20 మంది ప్రయాణికులు చనిపోయారు. నీర్జ ధైర్య సాహసాలకు మెచ్చి భారతదేశం 1987లో అశోక చక్రంతో సత్కరించింది. తమ్గా ఏ పాకిస్తాన్ అవార్డును పాకిస్తాన్ ప్రకటించింది. భారతదేశం మరియు పాకిస్తాన్ల నుండి హైయెస్ట్ సివిల్ అవార్డు అందుకున్న మొదటి మహిళ నీర్జా భానోత్. నీర్జా భానోత్ ధైర్య సాహసాలు మరియు ఆమె జీవిత చరిత్ర గురించి 2016లో నీర్జా అనే సినిమా తీయబడింది. తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఇతర ప్రాణాలను కాపాడిన నీర్జా భానోత్ త్యాగాన్ని గురించి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఇలాంటి సూపర్ హీరోస్ గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.